Good morning sir.
Good morning.
Mister Mahendra,
మీరు?
నేను విక్రమ్ వాళ్ళ ఫాదర్ని.
Please come. It's very unfortunate situation, అర్థమవుతుంది కదా. అనురాగ్ శాంతి వాళ్ళ బాబు ఖుషి గురించి. బాబు U K citizen. U K guidelines ప్రకారం బాబుని వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్కి ఇవ్వచ్చు. శాంతి వాళ్ళ పేరెంట్స్ సంగతి ఏంటి?
మేం ప్రయత్నించాం, వాళ్ళ నుండి ఏ రెస్పాన్స్ లేదు.
అసలు ఎందుకు టెన్షన్?
ఈ టైంలో కూడా అమ్మా నాన్న రాలేదంటే వీడు పుట్టాక కూడా రారు కదా. వీడికి నేను అనురాగ్ తప్ప ఇంకెవ్వరు లేరన్న విషయం గుర్తొస్తేనే.
నేనున్నాను కదా సార్. నేను బాబుని అడాప్ట్ చేసుకుంటాను.
మీరు లండన్లో ఉన్నట్టు తెలిసింది.
అవును సార్.
బాబుని మీరు అడాప్ట్ చేసుకోవచ్చు, బట్ మీకు పెళ్ళై ఉండాలి. మీకు పెళ్ళయిందా?
లేదు సార్, ఎంగేజ్మెంట్ అయింది, నాలుగు నెలల్లో పెళ్ళి. నేను ఎలాగైనా నా ఫియాన్సేని కన్విన్స్ చేసి బాబు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాను.
నాలుగు నెలల పాటు మీరు ఒక్కరే బాబుని చూసుకోవడం అంటే అది ప్రాక్టికల్గా కష్టం సార్.
సార్, వన్ మినిట్ సార్.
సార్,
బాబుని ఆర్ఫనైజ్లో చేర్చాల్సి వస్తుంది. Of course under the supervision of U K government.
అలా వద్దు సార్, వాడికి మేమందరం ఉన్నాం.
అది కరెక్టే. మీ అబ్బాయి యూకేలో మాస్టర్స్ చేశాడు కదా?
అవును సార్.
అయితే ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ నేను మేనేజ్ చేయగలను, ఆన్ వన్ కండిషన్.
చెప్పండి.
ఈ నాలుగైదు నెలలు విక్రమ్, సుభద్ర, అనురాగ్, శాంతి వాళ్ళ ఇంట్లో ఉంటూ పిల్లాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి.
ఓ
ఈ లోపున సుభద్ర వాళ్ళ ఫియాన్సీని కన్విన్స్ చేసుకోవాలి, ఆర్ మీరు శాంతి వాళ్ళ పేరెంట్స్ని కన్విన్స్ చేయాలి.
నేను చూసుకోవాలా?
అవునరా, నువ్వే చూసుకోవాలి. ఆ ఆఫీసర్ చెప్పినట్టు ఓ నాలుగైదు నెలలు నువ్వు మేనేజ్ చేస్తే శాంతి వాళ్ళ పేరెంట్స్ని నేను కన్విన్స్ చేస్తాను.
ఆ నాలుగైదు నెలలు నన్ను ఎవడు మేనేజ్ చేస్తాడు?
అది కాదురా
ఇది పిల్లలతో డీలింగ్. నాలంటూ అసలు నమ్మకూడదు. నా వల్ల కాదు.
విక్రమ్.
మేమనుకోకపోయినా నలుగురు అనుకుంటారు. సుభద్ర, ఆల్రెడీ నీకు ఎంగేజ్మెంట్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రెండ్ పిల్లాడి కోసం వేరే అబ్బాయితో కలిసి ఉంటానంటున్నావు. బయట ఈ విషయం తెలిస్తే అసలు పెళ్లి వారు ఒప్పుకుంటారా? మీరైనా చెప్పండి దానికి.
తప్పదమ్మా, ఒప్పించాలి.
నువ్వేమని అనుకో నాన్న.
విక్రమ్,
నేను ప్రాక్టికల్గా మాట్లాడుతున్నాను, ఎమోషనల్గా మాట్లాడుతున్నాను.
ఎమోషనల్గా ఉండకుండా ఇంకెలా మాట్లాడతానమ్మా? రెండేళ్ల చిన్న పిల్లాడు, అలా వదిలేస్తే ఎలా?
నేను చెప్తున్నా వింటలేదు.
ఒకసారి ఫోన్ ఇవ్వండి, నేను మాట్లాడతాను.
అమ్మ మాట్లాడుతుందట.
హలో నానా.
విక్రమ్, ఒకసారి మాట్లాడరా.
నానా, ఒక మాటిస్తే దానికి కట్టుబడి ఉండటం మీ దగ్గరే నేర్చుకున్నానన్నా. ఖుషిని నేను చూసుకుంటాను, కార్తిక్ని కన్విన్స్ చేసుకుంటాను. I promise.
ఒక్క రీజన్ చెప్పినానా? అసలు నేను వాడిని చూసుకోగలను నీకెందుకు అనిపిస్తుంది?
రీజన్ లేదు, కానీ ఒక విషయం చెప్తాను. అనురాగలాగే వాడి కొడుకును కూడా అనాథం చేసేస్తావారా? ఆలోచించుకో.
మరోసారి ఆలోచించండి. పిల్లల్ని పెంచడం అంటే యూట్యూబ్లో చూసినంత ఈజీ కాదు. మరో విషయం, మీరు ఈ ఆరు నెలలు యూకేలో అనురాగ్ ఇంట్లోనే ఉండాలి. చైల్డ్ సర్వీసెస్ ఆఫ్ యూకే వాళ్ళు మిమ్మల్ని మానిటర్ చేస్తూ ఉంటారు. ఖుషీ విషయంలో ఏమాత్రం పొరపాటు జరిగినా ఖుషిని వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. ఓకే అనుకుంటేనే దీని మీద సంతకం పెట్టండి.
A Khushi, wait. A Khushi, Khushi wait.
బాగానే కట్టాడు.
ఇది చూసుకో.
Okay.
Hey Khushi, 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 wait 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 wait. నెమ్మదిగా, కేర్ఫుల్.
ఎంజాయ్. మన రూమ్ ఎక్కడా?
ఈ బ్యాగ్ కూడా మన రూమ్లోనే పెట్టు.
మన రూమ్ కాదు, నాది.
అబ్బా,
ఇప్పుడు అర్థమైందిరా బావా, పిల్లోడు నీ దగ్గరికి ఎందుకు వస్తున్నాడా అని. నీకు వాడు కొత్త ఏమో కానీ వాడికి నువ్వు కొత్త కాదు.
వాళ్ళమ్మ నా ఫోటో చూపించి బూచుడని చెప్పి భయపెట్టుంటే బాగుండేది. నా దగ్గరికి వచ్చేవాడు కాదు.
పాపం రా పిల్లోడు.
ఖుషి వచ్చినప్పటి నుంచి కనీసం పాలు కూడా తాగలేదు. ఇల్లంతా పరిగెడుతూనే ఉన్నాడు.
పరిగెత్తట్లేదు. రా.
You?
A
Vikram, what happened?
మేం లండన్ వచ్చి ఐదేళ్ళయిందన్న మాటే గాని మా అమ్మాయిదంతా ఇండియన్ పద్ధతే రావు గారు.
Vikram, wait! Vikram, no, no, stop! Stop! Smita? Oh, shit! I'll kill you! You idiot! Go to hell!
అయ్యో బాబోయ్. పాపా పాపా. హలో, మనం ఖచ్చితంగా ఈ ఇంట్లోనే ఉండాలా?
బాబు పడుకున్నాడు. రేపు మెమోరియల్ ఈవెంట్కి చుట్టుపక్కలందరూ వస్తున్నారు కదా, so I need these groceries.
నేను తీసుకొస్తా. రే రారా. మంచిగా కనపడే వాళ్ళందరూ మంచోళ్ళు కాదురా. ఫర్ ఎగ్జాంపుల్ నేను చాలా మంచోళ్ళ కనిపిస్తా, కానీ మంచోడినా కాదు.
నిన్ను నువ్వు మంచోడు అనుకోవడమే చాలా పెద్ద తప్పురా.
నేను ఎమోషనల్గా మాట్లాడుతున్నప్పుడు సీరియస్గా మాడమాక. యావరేజ్.
ఎమోషన్ అన్నావు.
అదేరా నేను చెప్పేది. ఇప్పుడు ఒక అమ్మాయి కనపడితేనే నన్ను నేను చూసుకోలేను, పిల్లని ఎలా చూసుకుంటా?
I understand.
How?
It's emotion
ఇప్పుడు మందులో సోడా కలుపుకోవచ్చు, లేదా వాటర్ కలుపుకోవచ్చు, లేకపోతే దరిద్రంలో దరిద్రం
naturally. జ్యూస్. <laughs>
నీలాంటి నికృష్టుడు కలుపుకుంటాడు. కానీ పాల్లాంటి వాడు, మందు లాంటి నేను కలవలేవు. పాలు మందు కలవలేవు. It can't రా, it can't. నేను వాడిని చూసుకోలేను.
ఏ, ఇంకా పడుకోలేదా?
కామన్ సెన్స్ లేదా? ఏ టైం కడిగాను, ఏ టైంకి వచ్చా?
నువ్వు నా కోసం వెయిట్ చేయక్కర్లా.
కనీసం టైం సెన్స్ కూడా లేదా?
Doors, I will open my own doors.
Groceries తెమ్మంటే తాగేసొచ్చా.
Don't worry, chill bro.
Can't even look at you right now. Disgusting. నీ వల్ల కాదంటే నాకు చెప్పేయొచ్చు కదా, నేనే వెళ్ళేదాన్ని. నీకు వినిపించట్లేదా? God, how am I gonna get my guest tomorrow? నిన్ను నమ్మాను కదా, నా తప్పే.
ఇది ఎక్కడ పెట్టా?
ఆ? ఆ, ఏం చేస్తున్నావు బావా? ఆ?
తను ఫోన్లో మాట్లాడుతుంది.
ఓ ఓకే. ఆ, మరి ఫో- ఫోన్ లేదు,
Show head phone.
Head phones కూడా లేవు. ఆ?
హలో కస్టమర్ కేర్, బియర్లో ఏం కలిపారా? బ్యాడ్ బాయ్స్ మీరు, వెరీ బ్యాడ్. అలా కలుపుకో.
Thanks, మీరైనా తీసుకొచ్చారు.
పర్లేదు. ఆ? ఆ, మంచు పడుతుంది, లోపలికి వచ్చేయండి. Weather is very bad this place.
Good people die, but death can't kill their names. As long as we live, they live too. They are now part of us as we remember them. Thank you.
ఖుషి, అందరికీ హాయ్ చెప్పావా?
బావా, అసలు ఈ ఈవెంట్ దేని గురించి?
మనకు తెలిసిన వాళ్ళందరూ జరిగిపోయిన విషయాన్ని మర్చిపోమని పదే పదే గుర్తు చేసే ప్రోగ్రామ్.
ఓ,
ఆ పక్కింటి వాళ్ళు రాలేదేంటి? వాళ్ళింటికి వెళ్ళలేదా పిలవడానికి?
చూసింది చాలు, లోపలికి వెళ్దాం పదండి. నువ్వు నడవే.
టెన్ డేస్ బ్యాకే వెళ్ళాడు. ఆ, అది దీని గురించి కాదు, అది వేరే ఈవెంట్.
ఎందుకు?
పెళ్ళి, వాళ్ళ ఇంట్లో వాళ్ళ కూతురు పెళ్ళి పెట్టుకున్నారు, రాకూడదంట.
వాళ్ళింట్లో పెళ్ళని మీకెలా తెలుసు?
మీకు బాగా ఆకలేస్తున్నట్టుంది, పదండి తిందాం.
సరేలే.
ఎవడీడు?
ఏమో.
Anurag and Shanti, such a beautiful couple, made for each other అంటే ఇదేనేమో. చివరికి చావు కూడా విడదీయలేకపోయింది. కానీ అలాంటి వాళ్ళకి ఇలా జరగడం. Cheers Anurag, I miss you man.
Vikram and Subhadra, right? I'm Joseph, Anurag's business partner. ఈ రోజుల్లో కూడా మీలాంటి ఫ్రెండ్స్ ఉన్నారంటే చాలా ఆనందంగా ఉంది. చూడ్డానికి కూడా చాలా బాగుంది. యాక్చువల్లీ రెస్టారెంట్ బిజినెస్ గురించి మీతో కొన్ని విషయాలు మాట్లాడుకోవాలి. This is not the time and place. Free అయ్యాక ఒకసారి రెస్టారెంట్కి రండి, చాలా మాట్లాడాలి. Alright then, see ya.
Yeah.